Hi guys, welcome to R V P Kurrallu. తెలుసు కదా, ఈసారి మనం డిఫరెంట్ స్టైల్లో ఒక కాంపిటీషన్ అనేది పెట్టబోతున్నాం. సోడాలు తాగాలి, మనిషికి పది సోడాలు. ఎవరైతే తక్కువ టైంలో తాగుతారో వాళ్ళు గెలుస్తారు. ఓడిపోయిన వాళ్ళకి వాళ్ళకి గుడ్లు కొట్టు ఉంటుంది, పిండి పోసుడు ఉంటుంది, వాటర్ కొట్టు ఉంటుంది.
బకెట్లతో నీళ్ళు.
ఓకేనా? చలో స్టార్ట్.
అయిపోయింది.
Oh my God,
ఓ అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది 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 అయిపోయింది.
ఏ అయిపోయింది నీదే నీకు పాయ పా బట్టలు ఇపో, తర్వాత వండుకో.
సెట్ చేసేసుకుని వస్తాను నేను ఇక.
గాయస్, మొత్తానికైతే మనోడు ఓడిపోయిండు. ఇక మనోనికి గుడ్ల అభిషేకం చేద్దాం.
యుద్ధం యుద్ధం.